నీ ఐడెంటిటీ నీదే. ప్రపంచం తన చుట్టూ తను తిరుగుతూ అధికారం చుట్టూ తిరుగుతుంటుంది. ఈనాటి యువత నిర్లక్ష్యం కొంచెం అంటే తగ్గించుకుంటే బెటర్గా పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువకుల్లో పోస్ట్పోన్మెంట్ చాలా ఎక్కువ ఉంది. ఈరోజు అనుకున్న టార్గెట్ రేపు చేద్దాంలే, మన చుట్టూ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరితో సరదాగా గడిపేద్దాం, ఇలాంటివన్నీ. కానీ యువత అందరూ తెలుసుకోవాల్సింది ఒక కీలక సూత్రం ఉంది. మన ఫ్రెండ్ గొప్పోడు అయ్యాడనో, మన చుట్టాల్లో ఎవరో గొప్పోళ్ళు అయిపోయారనో, లేదా మన అమ్మ నాన్నకి మంచి పేరుందనో అవన్నీ మనకి పాస్ అనవో. మన గుర్తింపు మనమే కష్టపడి తెచ్చుకోవాలి, మన అధికారం మనమే తెచ్చుకోవాలి. ఇప్పుడు అంటే యువకులుగా ఉన్నప్పుడు అన్నీ బాగానే కనపడతాయి. కానీ ఒక 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత ప్రపంచం మొత్తం నిన్ను ఒక ప్రశ్న అడుగుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు నువ్వేం చేస్తున్నావు, ఎప్పుడు సెటిల్ అయ్యావు, ఎలా సెటిల్ అయ్యావు, నీకున్న అధికారం ఏంటి, ఇవన్నీ ప్రపంచానికి కావాలి. మనకి మన లైఫ్ తృప్తిగా ఉన్నా సరే ప్రపంచానికి మాత్రం ఇవన్నీ కావాలి. కాబట్టి ఈ రోజున సమయం వృధా చేసేసుకుని ఈ క్షణాన పక్క వాళ్ళ గురించి ఆలోచించి పక్క వాళ్ళ పనులు చేసి పెడుతూ పక్క వాళ్ళ చుట్టూ తిరుగుతూ మనల్ని మనం కోల్పోతే ఇంకా మన పని అధోగతే. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఈనాటి యువత చాలామంది ఫ్రెండ్స్ అనుకున్న పనిలో వాళ్ళ చుట్టూ తిరుగుతూనో, లేకపోతే చుట్టాల చుట్టూ తిరుగుతూనో, లేకపోతే అన్ఇంపార్టెంట్ థింగ్స్ ఏదైతే వాళ్ళకి అవసరం లేదో, లేకపోతే అన్ఇంపార్టెంట్ థింగ్స్ ఏదైతే వాళ్ళకి అసలు అవసరం లేదో దాని మీద దృష్టి పెట్టో ఉన్న టైం అంతా ఇక్కడ వృధా చేసేసి తర్వాత 5 సంవత్సరాలకి 10 సంవత్సరాలకి ఒకసారి రిపెంట్ అవుతారు. నేను 2002-3 నుంచి సివిల్ సర్వీసెస్ అనే ఫీల్డ్లో ఉన్నాను. ఇక్కడ నా ఫ్రెండ్స్లో కానీ నా స్టూడెంట్స్లో కానీ నేను చూసిన లక్షణం ఒకటే, ఎవరైతే సక్సెస్ అయ్యారో లేదా సక్సెస్కి దగ్గరగా వెళ్ళారో వాళ్ళందరూ ఈ వాళ్ళ సొంత విషయాల్లో కొంత సెల్ఫిష్నెస్ ఉంటుంది. ఇక్కడ చదువుకునేటప్పుడు వాళ్ళ చదువు గురించి అంటే వాళ్ళ టైం గురించి వాళ్ళకి స్వార్థం ఉండటంలో అసలు తప్పే లేదు. మీరు దాన్ని స్వార్థం అని కూడా అనుకోవద్దు. మీ గురించి మీరు మొదట ఆలోచించుకోండి. మీరు సెటిల్ అయితేనే ప్రపంచానికి ఏమైనా చేయొచ్చు. కాబట్టి నేను ఒకవేళ నా గురించి ఆలోచించుకుంటే అందరూ సెల్ఫిష్ అనుకుంటారేమో, లేకపోతే నేను అక్కడికి వెళ్ళకపోతే వీడు అందరినీ వదిలేశాడు అనుకుంటారేమో, ఇలా ఆలోచిస్తారు. దయచేసి ఇలా ఆలోచించొద్దు. ఫస్ట్ మీకు first priority to last priority ఇప్పుడు మీకు మీరే. మొదటి ప్రాధాన్యత నుంచి చివరి ప్రాధాన్యత వరకు మీకు మీరే ప్రాధాన్యత, తర్వాతే ప్రపంచంలో ఏదైనా.